ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా విభజన చేసేటప్పుడు ఆనాడు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓ ప్రత్యేకమైన హామీ ఇచ్చింది. పదమూడు జిల్లాలతో కూడిన ఏపీకి ప్రత్యేక హోదా కల్పిస్తామని నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ పార్లమెంటులో ఒక ప్రకటన చేశారు. దీనికి బీజేపీ కూడా ఏపీకి ప్రత్యేక హోదా ఐదేళ్లు కాదు పదేళ్లు ఇవ్వమని చెప్పింది. ఆ తర్వాత కేంద్ర కేబినెట్ కూడా దీనికి ఆమోదం తెలిపింది. ఏపీకి ప్రత్యేక హోదా కావాలి, ఎందుకంటే రాష్ట్రం విడిపోయాక ఏపీ ఆదాయం కోల్పోయి లోటు బడ్జెట్తో నిలిచింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ అధికారం కోల్పోయి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ హయాంలో ఏపీకి ప్రత్యేక హోదా రాలేదు. ఈ విషయంలో ఏపీ అట్టుడికిపోయేలా వైసీపీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అత్యంత కీలకాస్త్రంగా ప్రత్యేక హోదా అంశాన్ని వాడుకుంది. టీడీపీకి సాధ్యం కాలేదు. ప్రత్యేక హోదా తేవాలంటే వైసీపీకే సాధ్యమంటూ తీవ్ర ప్రచారం చేసింది. యువతను రెచ్చగొట్టారు, ఉద్యమాలు చేశారు. టీడీపీనే ప్రధాన కారణం అంటూ నిందలు వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలిపిస్తే కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా మెడలు వంచి హోదా సాధిస్తామని ఊకదంపుడు ప్రసంగాలు చేశారు. ప్రతి విషయంలోనూ టీడీపీని కార్నర్ చేసి ఇరుకున పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా జగన్ చెప్పిన మాటను జనం నమ్మి వైసీపీకి ఓట్లేసి గెలిపించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి ఇరవై రెండు ఎంపీ స్థానాలు కట్టబెట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలో ఉన్న వైసీపీ సర్కారు ఏపీకి హోదా విషయంలో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించింది. కనీసం ప్రత్యేక హోదాపై వైసీపీ ఎంపీలు పార్లమెంటులో ఒక్కసారంటే ఒక్కసారి కూడా పోరాడిన సందర్భం లేదు. ఏపీకి ప్రత్యేక హోదా వైసీపీ తెచ్చి ఉంటే కేంద్ర ప్రభుత్వ పథకాల్లో తొంభై శాతం నిధులు గ్రాంట్లుగా, పది శాతం నిధులు రుణంగా వచ్చేవి. పన్నుల్లో మినహాయింపు, పరిశ్రమలకు రాయితీలు, ప్రోత్సాహాలు అందేవి. రుణాల చెల్లింపును వాయిదా వేయడం లేదా పునరుద్ధరించడం కూడా చేసేవారు. వైసీపీ ప్రభుత్వం కేంద్రంపై తీవ్ర ఒత్తిడి తేవాలి కానీ ఆ దిశగా జగన్ సర్కారు ఎలాంటి ప్రయత్నాలు చేయడం లేదు. పార్లమెంటులో వైసీపీకి ఇరవై రెండు మంది ఎంపీలున్నా ఎన్నడూ ప్రత్యేక హోదాపై పోరాటం చేసింది లేదు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సర్కార్పై ఒత్తిడి తెచ్చిందే లేదు. ఏపీ స్పెషల్ స్టేటస్ ను ఇన్నాళ్లు కోల్డ్ స్టోరేజీలో పడేసిన వైసీపీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల జాతరలో ఓట్లు కొల్లగొట్టడానికి టీడీపీనే కారణమంటూ మళ్లీ ప్రధాన అస్త్రంగా వాడుకుంటోంది. అధికారంలో లేనప్పుడు ఒక మాట, తీరా అధికార పగ్గాలు చేపట్టాక మరో మాట చెప్పడం జగన్కే చెల్లుబాటైంది. మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్ ఇప్పుడు ఆయన నైజమేంటో ప్రజలకు బాగా అర్థమైంది.